Welcome to Prasanth Manchuri YouTube channel. Present మనము అన్నమయ్య జిల్లా కలికిరిలో అయితే ఉన్నాము. ఈ రోజు కలికిరి ఎల్లమ్మ తిరునాళ జరుగుతుంది. ఈ వీడియోలో నేను ఎల్లమ్మ తిరునాళ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. మాతో పాటు రండి, ఇంకా చూద్దాం.
ఇప్పుడు మనము అమ్మవారి గుడి బయట ఉన్నాము. ఇక్కడ కలికిరి గ్రామ ప్రజలు అమ్మవారికి ఎద్దీలు బాణాలు సమర్పిస్తున్నారు చూడండి. ఎక్కువ మంది భక్తులు ఇప్పటికి ఇక్కడికి వచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారు. అలాగే ఇక అమ్మవారి మనం దర్శనం చేసుకోవాలంటే ఇలా క్యూ లైన్ లో వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. కొబ్బరికాయలు కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి. చూడండి, క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది ఈరోజు. ఇంకా మనం జాతరలోకి వెళ్దాం రండి. ఇప్పుడు మీరు
దర్శనానికి లేట్ అవుతుందంట. ముందుగా ఇక్కడ షాపులన్నీ చూసేసి మనం జాయింట్ వీల్ అవన్నీ చూసి వెళ్దాము. అప్పుడు మిఠాయిలు మిఠాయిలు చూడండి,
భక్తాదులకు విన్నపము, దయచేసి వినండి, ఆలయ సిబ్బందికి సహకరించండి.
ఇక్కడంతా మిఠాయి షాపులు ఇక్కడ ఉన్నాయి.
క్యూ లైన్ లో వెళ్ళి దర్శనం చేసుకోవలెను.
ఇక్కడ స్ట్రైట్ గా వెళ్ళి మనం
దయచేసి వినండి.
ఏమేమి ఉన్నాయో జాతరలో చూద్దాం. ఇక్కడ చిన్న పిల్లవాడు చూడండి, ఒక వేషంలో వేసుకుని ఇక్కడైతే
वीडियो बना के व्हाट्सएप में डालो।
ఇప్పుడు ఈ, ఈ వీధంతా కూడా మనకు మిఠాయిలు అయితే ఉన్నాయి. మీకు ఇప్పుడు కనిపిస్తున్నదంట మిఠాయి షాప్స్. కంప్లీట్ గా ఇవన్నీ మిఠాయి షాప్స్. నెక్స్ట్ ఇక్కడ జాయింట్ వీల్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూద్దాము. ఇప్పుడైతే మిఠాయి షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. నా ఎంతనా మిఠాయి కేజీ? మిఠాయి కేజీ ఎంత? ఎంతనా? అవేం తగ్గించుకోండి.
పెద్దగా చేస్తాం బండి. అన్నకి బాగా వీడియో చేస్తున్నాడు.
ఇంకా అటువైపు వచ్చేసింది మనకు చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే అటువైపు ఉన్నాయి. ఒకసారి మనం అక్కడ చూసేసి జాయింట్ వీల్ తో చూసేసిద్దాం రండి. ఇవన్నీ మిఠాయిలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చిన్నపిల్లలకు సంబంధించినటువంటి బ్రేక్ డాన్స్ ఉన్నది. ఇక్కడ వచ్చేసింది అమ్మవారికి ఆ, యాటలు అవన్నీ బలి ఇస్తారు. అవి ఇక్కడ చూస్తుంది బలి ఒకటేసింది. ఇక్కడ చిన్నపిల్లలు వాటర్ లో ఆడుకుంటున్నారు, ఒకసారి చూడండి. ఇంకా ఇక్కడైతే ఇది కూడా చిన్నపిల్లలు ఆడుకునేటువంటిది. ఈ ఎయిర్ అంతా పెట్టేసి అందులో నుంచి పైకి అయితే పిల్లలు పైనుంచి కిందకి దూకుతారు. ఇది మన కలికిరి ఎల్లమ్మ జాతర ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇక్కడ పొటాటో చిప్స్, ఆ ఇక్కడ మనకు ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇటువైపు ఐస్ క్రీమ్స్, ఇటువైపు పొటాటో చిప్స్ చూసారు కదా. ఆ నెక్స్ట్ అక్కడ ముందుకు వెళ్ళేసి ఆ, చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో ఈ జాతరలో.
ఇంకా మనం ముందుకు వెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి జాతరలో చూద్దాము. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అన్నీ కూడా ఇక్కడ మనకు ఈ జాతరలో ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ బ్రేక్ డాన్స్ అవన్నీ కూడా ఈ జాతరలో మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇంకా ఏమేమి ఉన్నాయో ముందుకెళ్ళి మనం చూద్దాం రండి. ఇక్కడ కొలంబస్ కూడా మనకు ఉంది ఈ జాతరలోనే. జాతర అయితే చాలా బాగా జరుగుతుంది.
ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉన్నటువంటి అన్ని చూశారు కదా. ఇప్పుడు మనం ఇంకా జాయింట్ వీల్ దగ్గరికి వెళ్దాము.
ఇంకా ఈ జాతరలో ఆ, ఇంటికి సంబంధించిన వస్తువులు ఇక్కడ మీరు చూస్తున్నారండి. ఈ బజారులో అంతా కూడా మనకు ఆ స్టీల్ సామాన్ అయితే ఇక్కడ మనకు కనపడుతుంది. ఆ రండి ఇంకా ముందుకు వెళ్ళేసి మనం ఇక్కడ చూద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇవన్నీ చూడండి, వంటకు సంబంధించిన అన్ని కూడా ఇక్కడ మనకు ఉన్నాయి. ఇక్కడ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది మన కలికిరి ఎల్లమ్మ జాతరలో. ఇక ముందుకు వెళ్ళి చూద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయో. అలాగే ఇక్కడ మనకు ఇంకా ముందు కూడా జాయింట్ వీల్ ఉంది, అది కూడా చూద్దాము. ఇంకా రండి వెళ్దాము. ఈ జాతర వచ్చేసింది మనకు ప్రతి నెల జూలైలో జాతర అనేది జరుగుతుంది. ఇక్కడ వంద రూపాయల స్టోర్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చి ఇరవై రూపాయలుగా మనం ఇక్కడ వస్తువులు అమ్ముతున్నారు. అదే విధంగా ఇక్కడ కీ చైన్స్ కూడా ఈ జాతరలో మనకు లభిస్తాయి. చూసేయండి ఒకసారి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి రథము. అమ్మవారిని రథం మీద ఊరేగిస్తారు, ఒకసారి చూడండి.
ఏ గమ్ముడు కొంచెం సాయి కొంచెం గమ్మునుండు.
ఇంకా గుడి ముందు కొబ్బరికాయలు చాలా మంది అమ్ముతున్నారు, ఒక్కసారి చూడండి. పూలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు, ఒకసారి చూసేయండి.
ఆ చూసారు కదా, ఈ కలికిరి ఎల్లమ్మ తిరునాళ్ళ పొగులు ఈ రోజు ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ రోజు సండే. ఈ రోజు నైట్ వచ్చేసి చాందిని బండ్లు కడతారు. రేపు మార్నింగ్ వచ్చేసింది పొగులు తిరునాళ్ళ జరుగుతుంది.
భక్తాదులకు విజ్ఞప్తి, దయచేసి వినండి.
అదంతా కూడా నేను చూపిస్తాను.
ప్రతి ఒక్కరూ క్యూ లైన్లో వచ్చి దైవ దర్శనం చేసుకోవాలి.
ఈ రోజు నైట్ చాందిని బండ్ల వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మ- మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను.
అలాగే ఆలయ సిబ్బందికి.
Take care, bye.